మహిళా సాధికారతకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేసి వారిని ముందుకు నడిపిస్తుందని సంగారెడ్డి కలెక్టర్ వల్లూరి క్రాంతి తెలిపారు. మహిళల ఉపాధి కోసం ఇందిరమ్మ క్యాంటీన్లు, పెట్రోల్ బంకు నిర్వహణను అతివలే చూసుకునేలా అవకాశం కల్పించినట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళా సంఘాల ఆధ్వర్యంలో మరమ్మతులు చేయించామంటున్న కలెక్టర్ క్రాంతితో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేయాలనే నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో అనేక పథకాలను అయితే మహిళల కోసం ప్రత్యేకించి కేటాయించారు. అది ఫ్రీ ఉచిత బస్సు కావచ్చు, అలాగే పెట్రోల్ బంకులు కావచ్చు. ఇప్పుడు రాబోయే రోజుల్లో బస్సులను వారి నేతృత్వంలో నడిపే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రచించింది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా పలు విషయాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకైతే పంచుకుంది. ప్రస్తుతం అయితే జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి మనతో ఉన్నారు. మహిళలకు ఇచ్చే సూచనలు ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. మేడం, ముందుగా మీకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మేడం. మా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు అనేక సంక్షేమ పథకాలు కావచ్చు, అలాగే ప్రోత్సాహకాలు కూడా చేస్తూ ఉంది. దానిపైన మీరేమంటారు?
ముందుగా అందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళ యొక్క సాధికారతకు పెద్దపీట వేయడం జరిగింది. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం కింద మన సంగారెడ్డి జిల్లాలో కూడా వివిధ వినూత్నమైన కార్యక్రమాలు మనము చేపడుతున్నాము. మహిళల చేత నడపబడే పెట్రోల్ బంక్ ఒకటి త్వరలో ప్రారంభించబోతున్నాము. క్యాంటీన్స్, మిల్క్ పార్లర్ యూనిట్స్ అన్నవి ఏర్పాటు చేశాము. దాంతోపాటు మహిళలు క్యాబ్, ఎలక్ట్రిక్ ఆటోస్ నడిపే విధంగా వారికి ఉచిత శిక్షణ కూడా మనము చే చేస్తున్నాము. దీంతోపాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రభుత్వ పాఠశాలల మరమ్మతుల కోసం అమ్మ ఆదర్శ పాఠశాలలు ఏర్పాటు చేసి మహిళా సంఘాల ద్వారానే పాఠశాల మరమ్మతులు చేస్తున్నారు. దీంట్లో ఇరవై ఏడు కోట్ల వరకు పనులు మనము అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా మన జిల్లాలో చేయించాము. అలానే పాఠశాలల నిర్వహణ, మిడ్ డే మీల్ స్కీమ్స్ ఇవన్నీ కూడా మహిళా సంఘాల ద్వారానే మనము చేయనున్నాము. ఈ విధంగా మహిళా సంక్షేమానికి పెద్దపీట మనము వేస్తున్నాము.
రానున్న రోజుల్లో ఉచిత బస్సులు కూడా వారికి ఏర్పాటు చేయడానికి బస్సులు బస్సులు వాళ్ళ ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్తున్నారు. అలాగే మహిళా క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేశారు. మహిళలు ప్రభుత్వం తరఫున ఎలా ఉన్నారు?
ఉచిత బస్సులు అన్నది మనకు సీఈఓ సర్పు ద్వారా ఈ కార్యక్రమం అన్నది చేయనున్నారు. అంటే బస్సులో ఆర్టీసీ డ్రైవర్లకు వాళ్ళకు శిక్షణ ఇవ్వనున్నారు. అది స్టేట్ లెవెల్లో జరుగుతున్న కార్యక్రమము. ఆ మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. చేపట్టే కార్యక్రమాలన్నీ కూడా అమ్మ ఆదర్శ పాఠశాల పనులు వెళ్ళినప్పుడు మహిళా సంఘాల్లో ఉన్న సభ్యురాలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు, ఇవి మాకు అప్ప అప్పగించినందుకు. అలానే మనం ఏవైతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇస్తున్నామో అప్పుడు ఆ మహిళలతో ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మాకు చేపట్టి మాకు ఆదాయం పెంపొందించే కార్యక్రమాలు చేపడుతున్నారు. అలానే మనము మన జిల్లాలో బ్రిక్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మరియు మేసనరీ ట్రైనింగ్ కూడా మహిళా సంఘాలకు ప్రస్తుతం ఇస్తూ ఉన్నాము. దాని పట్ల కూడా చాలా ఆనందంగా ఉన్నారు. Thank you.
మహిళా సాధికారత లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని కూడా కలెక్టర్ వల్లూరు క్రాంతి చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి నుంచి.